సినిమా అనే ఒక ఇది ఉంది కదండి అది ఒక రిలీజన్ అనమాట మనకు రిలీజన్ దట్ ఛామ్ విల్ ఆల్వేస్ అండ్ ఎన్ని డిఫికల్టీస్ అయినా వీ విల్ ఆల్వేస్ వాంట్ ఫేస్ ఇట్ అండ్ కమ్ ఎప్పుడు ఉంటుంది ఓకే సో గ్రేట్ థింగ్ అండ్ అంటే మీరు అనుకోకుండానే ఓటీటీ రిలీజ్ వెళ్ళాలి వచ్చింది ఫర్ షా సో యూ హ్యావ్ విట్నెస్డ్ ద ఓటీటీ రిలీజ్ యాజ్ వెల్ అండ్ ద థియేటర్ రిలీజెస్ యాజ్ వెల్ సో హౌ వాస్ ద రిసెప్షన్ ఫర్ యు ఆఫ్టర్ షా ఇన్ బాలీవుడ్ టాప్ అండి ఇట్ ఇస్ ఇట్ ఇస్ అట్ ఇట్ స్పీక్ యాక్చువల్లీ నౌ అండ్ ఇన్ఫాక్ట్ దిస్ ఇస్ వెయిటింగ్ ఫర్ మీ టు స్టార్ట్ నదో వన్ దాని తర్వాత వెంటనే స్టార్ట్ చేయాలని ఉండే ఉండే పరిస్థితి ఉండేదనమాట కానీ ఇది మనకు ముందు చేయాలని అనిపించింది అనమాట సో అందుకే ఇది చేసేసి ఇది ప్రేమిస్తావాన్ని తర్వాత ప్రేమిస్తావం ఫినిష్ అయిన తర్వాతనే ఇప్పుడు మీరు అనుకున్న ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అన్ని మీటింగ్లు పెండింగ్లో ఉన్నాయి అనమాట సో రిసెప్షన్ ఇస్ వెరీ గుడ్ అనమాట ఎందుకంటే అప్పుడు ఉండే పరిస్థితుల్లో మేము రిలీజ్ అయ్యేటప్పుడు థియేటర్లో వచ్చి ఫిఫ్టీ పర్సెంటే ఉన్నది బికాస్ ఓటీటీ తర్వాత ఒక ఒక సంవత్సరం పెట్టుకున్నారు కరంజీవరి సినిమా అయితే ఒక సంవత్సరం పెట్టుకున్నారు అనమాట కానీ దాన్ని దాటి వచ్చేటప్పుడు ఒక మంచి కంటెంట్ వస్తే అది ఖచ్చితంగా రీచ్ అయిపోతుంది అండ్ దట్ ఈస్ డెఫినెట్లీ దేర్ విత్ పీపుల్ లైక్ యూ హూ ఆర్ గోయింగ్ టు హెల్ప్ రిలీజ్ రిలీజెడ్ అండ్ ఇప్పుడుండే పరిస్థితులు మీరు చెప్పారు కదా టు గెట్ ఎ రిసెప్షన్ ఆల్సో బికాస్ ఐమ్ జస్ట్ గెటింగ్ బ్యాక్ టు దట్ యాక్చువల్లీ వెన్ యూ హ్యావ్ సంబడీ లైక్ మై త్రీ You know who have a good uh, yeah. thing, and when they really like the film, and when they are really ready to distribute it, it gives a lot of hope to many producers and filmmakers like us, which is a very good thing. Hindi Law reception is very good, so I will definitely start.